పొద్దున చిరా ఎవరు పోయారు నీ దరిద్రం పోయింది నువ్వు సెలెక్ట్ అయ్యావు చూసాకపోతున్నాం నేనే నమ్మలేదు వాళ్ళు నమ్మారు నాన్న కొత్త మా నువ్వు అమ్మా చాలా సంతోషంగా ఉంది ఈ సంతోషాన్ని వెంటనే చౌదరి గారితో పంచుకోవాలి ఎవడన్నా సంతోషాన్ని కన్నవాడతో పట్టుకున్న దాంతో మాట్లాడితే దరిద్రుడు జేసీ మీకు లక్ష సార్లు ఈ రోజు పొజిషన్ వచ్చానంటే ఆయనే కారణం జగదంబ చౌదరి గారు అంటే దైవం అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన ఇవ్వడు లేవండి మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపిల్ పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయనా అలాగే జరిగింది ఏపీ వస్తే చాలా అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకో ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాల అలా మూవేలా చేసింది మీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు తెల్లరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు

అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు ఏదైనా ఆడ్ నెంబర్ బోగిలో కూర్చోండి ఆడ నెంబరా నంబర్ లో ఆడ బాగా ఉంటాయి గురుజీ ఆడ నెంబర్ కాదయ్యా ఆడ్ నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కోపర్ కదా గురుజీ ఇక నాలుగులోని ఏడులోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెల్ నెంబర్ కదా ఇక నాలుగేస్తాం ఏడంటే బేసి సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ అడిగాను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాసిరీచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్

అంటే జేసీ కూర్చోమని కాదండి గోదావరి ఎక్స్ప్రెస్ లో గోదావరి జిల్లా జిల్లాలో ఫేమస్ వైజాగ్ లో సెటిల్ అయ్యారు గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది మిమ్మల్ని కూడా ఒకసారి తీసుకెళ్తాను ట్రై మీరు చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే గురుగారు ఈ భోగిలో ఈ సైన్యం ఎటువైపు ఎటులో బాబు మళ్ళీ ఏమిటి వెంకి ఏ లేదు గురుజీ తమరేమో ఈ సైన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి గ్రహాలు కాంప్రమైజ్ అవుతాయి రే ఆ మందు బట్ల జాగ్రత్త మనకు కాబోయే పోలీసు ఎవరికీ తెలియకూడదు అసలు డిపార్ట్మెంట్ బోర్ అంతా మాత్రమే ఉంది ఈ అమ్మాయినా ఇది కాదు అమ్మాయి పక్క

ఐఎమ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డీసీ సిఇఓ సోనిక్ సొల్యూషన్ ఐఎమ్ వెంకీ సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్ గా అడుగుతున్నాను మీ బెర్త్ నెంబర్లు ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి ఈసీ గారు మేము డిసైడ్ చేసుకోవడానికి ఎత్తా అన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సార్ ఏం బాగా పెడతావు నువ్వు గివ్ రెస్పెక్ట్ అండ్ టేక్ రెస్పెక్ట్ నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చోవాడు మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల ఏంటి సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు అక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేయించాను సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను బైదివే నా గురించి పరిచయం లేదు కదా ఐ యామ్ గజాల ఫ్రమ్ వాషింగ్టన్ డిసి ఐ యామ్ బకాసు బారో శాతిగా బొక్క అరే వెంకీ আরে అక్కడ భలే ఆంటీ ఉందిరా మనం వెళ్ళి అక్కడ కూర్చుందాం పదరా ఏ ఏనసకాల్తే మనకేం నరసంగా నేను రండిరా మీరు అలాంటరా తన రా టైం వచ్చేవచ్చు